ఫ్రెండ్స్, ఎన్ని పోలేలైనా విసుగు రాకుండా చిటికెలో చేసేద్దాం. ట్రిక్స్ అయితే చెప్తాను, పదండి. నమస్తే అండి, welcome to Netitharam maguva channel.
Friends, ఈ ఉగాది అయితే చూస్తుండగానే వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను ఈజీగా పక్క కొలతలతో మీకు ఎవరన్నా అండి, ఎవరైనా చేసుకోగలిగేటట్టు మీకు బొబ్బట్లు అంటాము, భక్ష్యాలు అంటాము, పోలేలు అంటామండి, రకరకాలుగా పిలుస్తాము. మేమైతే పోలేలు అని అంటాము. సో పోలేలు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే ఎట్లా చేసుకున్నా వస్తుందండి. పూర్ణం అనేది ఫస్ట్ మనం కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మీకు కరెక్ట్గా కొలతలు చెప్తా అండి. మీకు కేజీల చొప్పున చెప్తాను, కప్పుతో కూడా చెప్తాను. మీరు అట్లా చేసుకోండి, కరెక్ట్గా పూర్ణం అనేది ప్రిపేర్ అవుతుంది. అట్లా అయింది అంటే మనం గోధుమ పిండితో చేసుకోవచ్చు, మైదా పిండితో చేసుకోవచ్చు, ఎట్లా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్ వస్తాయి. కొత్తగా చేసేటోళ్ళు, ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ పావు కేజీ శనగపప్పు తీసుకున్నాను. పావు కేజీ శనగపప్పు నాకు ఇక్కడ గిన్నె నిండుగా వచ్చింది. మీరు కప్పు కొలతలతో తీసుకుంటే గనక ఏదైనా ఇలా కప్పు ఫుల్గా వచ్చేటట్టుగా వేసుకోండి. ఇక్కడ పావు కేజీ ఇది. మీరు ఏ విధంగానే చేసుకోవచ్చు, కప్పు మెజర్మెంట్తోనే తీసుకోండి, లేదంటే గ్రామ్స్లా కూడా తీసుకోవచ్చు. ఇది 250 గ్రామ్స్ శనగపప్పుని గిన్నెలోకి వేసుకొని నీళ్లు పోసుకొని ఒక 2-3 సార్లు కడుక్కొని తర్వాత మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన ఉంచేయండి, నానుతుంది. ఇట్లా నానబెట్టుకుంటే ఏంది అంటే మనం కుక్కర్లో వేయాల్సిన అవసరం లేకుండా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి పప్పు అనేది ఉడికిపోతుంది. ఈ పప్పు మెత్తగా ఉడకాల్సిన పని లేదు, మనం విరిస్తే విరిగేంతగా ఉడికితే సరిపోతుంది అన్నట్టు. జస్ట్ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే నాకు ఇక్కడ ఉడికిపోయింది. తర్వాత చిల్లుల గిన్నెలోకి వేసుకొని దీని మీద చల్లటి నీళ్ళు పోసుకోవాలి. చల్ల నీళ్ళు పోస్తే తొందరగా చల్లారి తొందరగా ఆరిపోతుంది. నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో వేసుకొని నేనైతే ఫ్యాన్ కింద పెట్టుకున్నా. కావాలంటే న్యూస్ పేపర్లో కూడా వేసి మనం ఆరబెట్టుకోవాలి. ఏమాత్రం తడి లేకుండా పొడి పొడిగా ఆరిపోవాలి. ఇక్కడ పప్పు ఆరేలోపు బెల్లాన్ని చూపిస్తా అండి. బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పప్పు ఎంతైతే తీసుకున్నామో మనం బెల్లం కూడా అంతే తీసుకోవాలి. లేదు మీరు బెల్లాన్ని సన్నగా తురుముకున్నారనుకోండి, మీరు బోడగా తీసుకోండి, ఇలా ఫుల్గా కాకుండా బోడగా తీసుకోండి, సరిపోతుంది అన్నట్టు. ఇది కరెక్ట్ కొలత. లేదు అంటే మీరు ఒక హాఫ్ కేజీ పప్పును వాడుతున్నారనుకోండి, హాఫ్ కేజీ పప్పుకు ఒక హాఫ్ కేజీ బెల్లం ముద్ద దొరుకుతుంది మనకి. దాంట్లో ఒక 30 గ్రామ్స్ తక్కువ ఉంటుంది అంతే, కరెక్ట్గా సరిపోతుంది ఆ బెల్లం అనేది మనకి. హాఫ్ కేజీ పప్పుకు హాఫ్ కేజీ బెల్లం ముద్ద తీసుకొచ్చుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఆ బెల్లం ముద్దలో కరెక్ట్గా 500 గ్రామ్స్ కాకుండా ఒక 30 గ్రామ్స్ వరకు తక్కువ ఉంటుంది. అందుకని మీరు హాఫ్ కేజీ శనగపప్పు తీసుకుంటే మీరు హాఫ్ కేజీ ఆ బెల్లం ముద్దను తెచ్చుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను కప్పు నిండా శనగపప్పుకు కప్పు నిండా బెల్లాన్ని తీసుకున్నా కదా, ఆ బెల్లాన్ని గిన్నెలోకి వేసుకొని నీళ్ళు పోసుకొని ఒకసారి కడుక్కుంటున్నా. కడుక్కున్నప్పుడు నీళ్ళు మొత్తం వంచేస్తే కనుక మళ్ళీ నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. అట్లా కాకుండా మనం ఒక్క చుక్క నీళ్ళు లేకుండా నీళ్ళు కానీ వంచేసినాం అనుకోండి, ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. అట్లా పెట్టుకుంటే ఏంది అంటే మనకి బెల్లం కరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అందుకని. ఇక్కడ పప్పు కూడా మంచిగా ఆరిపోయిందండి. చక్కగా ఆరిపోవాలి, ఏమాత్రం తడి ఉండొద్దు. ఇట్లా మంచిగా ఆరిపోయింది అనుకున్నప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి.
పప్పు ఇట్లా విరిస్తే విరిగిపోవాలి, అంతే అండి, ఇది పర్ఫెక్ట్ అన్నట్టు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకుందాం. ఈ పొడి చాలా అంటే స్మూత్గా రావాలి. నేను మీకు ఇక్కడ చూపిస్తాను, డ్రై డ్రైగా పౌడర్ లాగా రావాలి. మనకి చక్కగా ఆరిపోతేనే అట్లా వస్తుంది అన్నట్టు. ఎక్కడ పప్పులు అనేది తగలొద్దు మనకి పొడి చేసుకున్నప్పుడు. ఇక ఎక్కడైతే పప్పునైతే పొడి చేసుకున్నా కదా, స్టవ్ మీద ఇంకా చూడండి బెల్లాన్ని అయితే కరగడానికి పెట్టుకున్నాను. టీ గ్లాస్లో సగం గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అస్సలు వేసుకోవద్దు. బెల్లం కరిగిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పొడి, కొద్దిగా అండి కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. పప్పు వేసుకుంటప్పుడు స్టవ్ని అనేది ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుందండి, తక్కువ ఎక్కువ కాకుండా ఇది పర్ఫెక్ట్ అండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా మనము ఈ పూర్ణాన్ని ఇట్లా కరెక్ట్గా మనము ప్రిపేర్ చేసుకుంటే మనం ఎట్లా చేసుకున్నా కూడా కరెక్ట్గా వస్తాయండి పోలేలు అనేటివి. అంటే మీరు గోధుమ పిండితో చేసుకోండి, మైదా పిండితో చేసుకోండి, ఎట్లా చేసుకున్నా కూడా మనకి స్వీట్ షాప్లో ఎట్లుంటాయి అట్లా వస్తాయండి మైదా పిండితో చేసుకుంటే. ఇంకా లేదు మనం గోధుమ పిండితో చేసుకోవాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. పూర్ణం అనేది కరెక్ట్గా ఉండాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక్కసారి చేత్తో మర్దన చేసుకోండి. ఇక ఈ పూర్ణాన్ని మనము ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటే స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో 15 డేస్ వరకు అస్సలు పాడవదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడిగా చేసుకోవచ్చు. ఉగాది ఒకరోజే కాదు, ఇంకా తర్వాత కూడా మనకు తినాలనిపిస్తే చేసుకోవచ్చు. పూర్ణాన్ని నేనైతే ఎప్పుడైనా ఎక్కువగా ప్రిపేర్ చేసుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు చేసిస్తుంటాను వేడివేడిగా పిల్లలకి. ఉగాది రోజు అయితే నాకు ఎంత అవసరమో అంతే చేసుకుంటాను. ఇక పూర్ణం అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడైతే నేను ఈరోజు మైదా పిండితో చేస్తున్నా అండి. ఇక్కడ మైదా పిండిని తీసుకొని జల్లించుకుంటున్నా. మీరు ఏ పిండి తీసుకున్నా జల్లించుకోండి. ఒక్కోసారి మనకి నీట్గా అనిపించినా కూడా ఏదో ఒక చెత్త కానీ ఏదన్నా చిన్న పురుగులు కానీ వస్తూనే ఉంటాయి. ఇక పిండి జల్లించుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకొని లూజ్గా కలుపుకోవాలి వాటర్ వేసి. ఎందుకంటే మరి ఇప్పుడు పూరీల పిండి ఎట్లుంటుందో అట్లా అయితే కలుపుకోవద్దండి, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి మనకి ఈ పోలేలు చేయడానికి. లూజ్గా కలుపుకుంటేనే మనకి స్వీట్ షాప్లో మనకి పోలేలు ఎట్లుంటాయండి అట్లే ఉంటాయి. నిజంగా చెప్తున్నాను, మళ్ళీ ఫాస్ట్గా అయిపోతాయండి. ఇప్పుడు ఈ పిండిలోకి నేను నూనె పోసుకుంటున్నా. మీరు కావాలంటే నెయ్యి పోసుకోండి. నెయ్యి పోసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి చాలు. 10 నిమిషాల తర్వాత అయితే మనం పోలేలు చేసుకోవచ్చు. ఇక ఈరోజు పోలేలు నేను అన్ని పూరి ప్రెషర్తోనే చూపిస్తున్నాను. మీకు ఫాస్ట్గా అయిపోతాయి. ఎన్ని పోలేలు చేసినా విసుగు అనేది రాదు. అంత బాగా ఈజీగా చేసుకోవచ్చు. చూడ్డానికి కానీ టేస్ట్లో కానీ ఏ మాత్రం తీసిపోవండి, చాలా బాగుంటాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇక పిండి 10 నిమిషాలలో మనకి చక్కగా నానిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే నేను పూరి ప్రెషర్తో చేసి చూపిస్తా కాబట్టి ఇక్కడ పూరి ప్రెషర్కి వెనకకైతే కవర్ కట్టుకున్నా.
ఇక ఇక్కడ అరటాకుతో చేస్తున్నా కాబట్టి అరటాకుని వేసుకుంటున్నా అండి దీని మీద. కావాలంటే మీరు ఇట్లా కవర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నా దగ్గర ఇప్పుడు అరటాకు ఉంది కాబట్టి నేను అరటాకుని వేసుకున్నా. పైకేమో ఇంకా చూస్తున్నారు కదా, ఇలా కవర్ తొడిగిచ్చి వెనక ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసిన, అంటే తొందరగా అయిపోవడానికండి, మనకి ఫాస్ట్గా అయిపోవడానికి. లేదు అంటే కవర్ తీస్తూ పెడుతూ ఉంటే బాగా లేట్ అవుతుంది. నాకు ఈరోజు అరటాకుతో చేయాలనిపించింది, అందుకనే కింద అరటాకు వేసుకున్నా. కావాలంటే కిందికి కూడా ఇట్లనే కవర్, నేను పైకి ఎట్లా కవర్ కట్టినా అట్లనే కట్టేసుకోండి మీరు. కానీ వేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఒక్కోసారి మనం సన్నగా చేసుకున్నాం అనుకో, తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ పిండి ముద్ద ఎంత తీసుకుంటామో పూర్ణం కూడా అంతే తీసుకోండి. మైదా కాబట్టి మనకి ఇంకా పిండి మిగులుతుంది. ఎట్లా అని చూపిస్తా. మీరు కొత్తగా ఫస్ట్ టైం చేసేటోళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు, అంత ఈజీగా అయితే మీకు చూపిస్తున్నా. ఫస్ట్ ఇప్పుడు పిండి ముద్ద నేను పూరి సైజ్ అంతే తీసుకున్నా. సో అంతే, నేను ఎంత పిండి తీసుకున్నానో అంతే పూర్ణం తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, కొత్తగా చేసేటోళ్ళ కోసం అండి క్లియర్గా చూపిస్తున్నా. ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద దాకా తీసుకురావాలి. మనకి పిండి అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ఇట్లా చేసినప్పుడు పైకి పిండి వస్తుంది. ఆ పిండిని అనేది తీసేసుకోవాలి, ఎక్స్ట్రా పిండిని. ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసుకుంటేనే మనకి మంచిగా వస్తాయి అన్నట్టు పోలేలు అనేటివి. ఇప్పుడు ఆయిల్ని అరటాకుకు పెట్టుకోవాలి, పైన కవర్కు కూడా పెట్టుకోవాలి. మరీ ఎక్కువ పెట్టుకోకుండా, ఎక్కువ పెడితే మనకి జారిపోతుంది ప్రెస్ చేసినప్పుడు. కొద్ది కొద్దిగానే పెట్టుకోండి, మరీ పెట్టుకోకపోతే అతుక్కుంటుంది. అందుకని మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా రెండు సైడ్లు పైకి కిందికి ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పోలనైతే ఒత్తుకుందాం. ఒత్తుకునేటప్పుడు కొంచెం వెనక్కి పెట్టుకొని ప్రెస్ చేయండి, గట్టిగా కాకుండా నెమ్మదిగా ప్రెస్ చేయండి. చూడండి ఎంతగా కరెక్ట్గా అన్ని సైజు ఒకే సైజు వస్తాయి. ఇంకా చూడ్డానికి ఎంత బాగుంటాయి, ఇంకా తింటే అంతే బాగుంటాయి. సేమ్ మనకి స్వీట్ షాప్లో తీసుకున్న సైజు, ఇంకా చక్కగా పొంగుతూ వస్తాయి. ఇది నెయ్యి వేసి కాల్చుకోండి, ఇంకా బాగుంటుంది. ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే అంత అది. వీటిని నేతి బొబ్బట్లు అని కూడా అంటారు, బొబ్బట్లు అంటారు, పోలేలు అంటారు, ఇంకా వీటిని భక్ష్యాలు అంటారు. ఇంకేంది, ఈ ఉగాదికి తొందర తొందరగా ఎన్నైనా కూడా చేసుకోవచ్చు. మంచిగా పొంగుతూ వస్తాయి, టేస్ట్ కూడా మంచిగా బాగుంటుంది. అంటే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది మన పోలేకి. ఇంకా చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఇంకొకటైతే మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అట్లే ఒక కామెంట్ చేయండి. మీరు ఎట్లా చేస్తారో ఒక కామెంట్ తప్పకుండా చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకొకటైతే మీకు చేసి చూపిస్తున్నా అండి. ఈ ఎక్స్ట్రా పిండిని మటుకు తీసేయండి, లేకపోతే మనకి ఈ పూర్ణానికి పిండికి అనేది తేడా జరుగుతుంది, మనకి చప్పచప్పగా ఉంటాయి. ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసుకున్నప్పుడు మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ అరటాకు మీద చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ మనం పేన మీదనే ఇట్లా వేసుకోవచ్చు. అదే కవర్ అనుకోండి, అట్లా అస్సలు వేయకండి, క్యాన్సర్స్ వస్తాయండి. వేడి తగిలితే మనకి మనం చేసిన పోలేకు కూడా మనకి కవర్ది హీట్ తగిలి దానికి మన అంటే కవర్ హీట్ తగిలినప్పుడు దాని పార్టికల్స్ కూడా మనకి పోలేకు అనేది ఉండిపోతుంది. కాబట్టి ఎప్పుడు హీట్ తగలొద్దండి ప్లాస్టిక్. అందుకని అరటాకు కాకుండా మీరు కవర్ మీద చేస్తే చేత్తో తీసి వేసుకోండి దాని మీద.
ఇక నేను అరిటాకు కాబట్టి డైరెక్ట్ స్టవ్ మీద వేసే అదే పేనం మీద వేసుకుంటున్నా. ఇంకా అన్ని పోలేలు నేను ఇట్లా చేసుకుంటున్నా అండి. ఈ ఉగాదికి మీరు కూడా ఇట్లా ఫాస్ట్గా కావాలంటే ఇట్లా చేసుకోండి. అన్ని షేపు ఒకే షేప్ వస్తాయి, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఫాస్ట్గా అయిపోతాయి. వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి మరి మీరేమంటారో వీటిని.